Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అటుకులతో చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అటుకులు ఇంకా బెల్లంతో చాలా బాగుంటుంది ఈ రెసిపీ.
ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సర్ జార్లో ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి పీసెస్ని వేసి, అలాగే కొన్ని ఇలాచీ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని తురిమి అయినా వేసుకోవచ్చు. నేను 2 గ్లాసెస్ వరకు అటుకులు తీసుకున్నాను. ఇలా జస్ట్ వాటర్లో వేసి తీసేయాలి. ఎక్కువసేపు అటుకులను వాటర్లో ఉంచకూడదు, త్వరగా నానిపోతాయి. నేను తీసుకున్నవి దంపుడు అటుకులు. పైన పొట్టు వస్తుందని ఒక 3-4 టైమ్స్ వాష్ చేసేసరికి కొంచెం ఎక్కువగా నానిపోయాయి. మీరు మాత్రం జస్ట్ వాటర్లో వేసి వెంటనే తీసేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం గీ వేసుకొని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసి నెయ్యిలో ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక్క గ్లాస్ వరకు నేను బెల్లం వేస్తున్నాను. 2 గ్లాసెస్ అటుకులకి 1 గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. ఇందులోనే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగించుకోవాలి. దీనికోసం బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలు. బెల్లంలో ఇసుక అలాంటిది ఏమైనా ఉంటే ముందుగా బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత అటుకులను వేసేస్తున్నాను. ఈ అటుకులను వేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో
బెల్లంలో కొంచెంసేపు అటుకులను కుక్ చేసామంటే ఆ స్వీట్నెస్ అంతా అటుకులకు బాగా యాడ్ అవుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత చూస్తే అటుకులు బాగా ఇలా దగ్గరగా అయిపోతాయి. ఈ టైంలో ఒక 2 స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ని కూడా వేసేసుకోవాలి. స్వీట్కి గీ వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా హెల్దీ అయిన అటుకుల స్వీట్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. పూజ ఏదైనా చేసుకునేటప్పుడు నైవేద్యంగా ఏమైనా పెట్టాలంటే ఈ స్వీట్ని చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.